Ongole రాజా పానగల్ రోడ్డు నాలుగవ లైన్లో దసరా నవరాత్రులను పురస్కరించుకొని శ్రీ బాలా అంకమ్మ తల్లి దేవి నవరాత్రుల్లో భాగంగా ఆరవ తారీఖు సోమవారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దాత ప్రముఖ హైకోర్టు న్యాయవాది కరీముల్లా సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాది కరీముల్లా, దేవస్థాన నిర్వాహకులు పూజారి రాణి, ఆవుల లక్ష్మి, తీగల సావిత్రి, సరిత, నాగరాజు, మణికంఠ, బలరాం, భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అంకమ్మ తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు. అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు, చీరలు ఎవ్వరికమ్మా చీరలు.
చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు.
చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మా చీరలు.
దుర్గమ్మ తల్లికి చీరలు, మన పోలేరు తల్లికి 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 చీరలు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు.
పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు.
పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు.
పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు.
పోలేరు తల్లికి పూజలు, మన శ్రీలక్ష్మి తల్లికి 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 పూజలు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మ పువ్వులు,
పూలమ్మ పువ్వులు ఎవ్వరికమ్మా పువ్వులు,
పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మ పువ్వులు.
పూలమ్మ పువ్వులు ఎవ్వరికమ్మా పువ్వులు.
శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు, మన అంకమ్మ తల్లికి పువ్వులు,
శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు, మన కమ్మ తల్లికి పువ్వులు.
శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు, మన అంకమ్మ తల్లికి పువ్వులు.
శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు, మన కమ్మ తల్లికి పువ్వులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు,
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు,
అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
రోజు దసరా నవరాత్రుల సందర్భంగా ఒంగోలు రాజా పానగల్ రోడ్ నాలుగో వీధిలో వేంచేస్తున్నటువంటి శ్రీ బాల అంకమ్మ తల్లి దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని షేక్ కరీముల్లా గారు నిర్వహిస్తూ ఉన్నారు. వారు అడ్వకేట్ గారు, వారు వారి కుటుంబ సభ్యులు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి ఆలయ ధర్మకర్తలు శ్రీలక్ష్మి గారు, సావిత్రి గారు, రాణి గారు, వారి కుమార్తెలు, కుమారులు, వారి కుటుంబ సభ్యులు భవానీ గారు అందరూ కలిసి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అన్నదాన కార్యక్రమాలు అన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ దసరా నవరాత్రుల సందర్భంగా భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, అమ్మవారి ఊరేగింపు కార్యక్రమాలు అవన్నీ యథావిధిగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు చివరి రోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించి అందరూ శ్రీ బాలాంకమ్మ తల్లి కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని కోరుకుంటూ ఉన్నాము. అందరూ భోజనం.
ముందుగా మా అమ్మమ్మ గారికి తాతగారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ రాజా పానగల్ రోడ్ నాలుగో లైన్లో అంతకుముందు వేప చెట్టుకి మా అమ్మమ్మ వాళ్ళు పూజ చేసేవాళ్ళు. అయితే తర్వాత ఈ వేప చెట్టులో అమ్మవారు వెల వెలవడం, స్వయంభూగా అమ్మవారు వెలిసింది ముగ్గురు అమ్మవార్లుగా, అంకమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, మహాలక్ష్మి అమ్మవారు. అప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళు చనిపోయిన కాడ నుంచి మా అమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు గుడి ధర్మకర్తలుగా ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు చేస్తున్నాము. ఈ దసరా నవరాత్రుల్లో భాగంగా అనేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ దసరా దసరా సందర్భంగా ప్రతి సంవత్సరం రెండు వేల మందికి మేము అన్నదానం చేయడం జరుగుతుంది గత పాతిక సంవత్సరాల నుంచి. ఈ సంవత్సరం నేను జూనియర్ అడ్వకేట్గా షేక్ కరీముల్లా గారి దగ్గర జూనియర్ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. అయితే ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం ఈ దసరా కార్యక్రమంలో సార్ కూడా పాల్గొని మేము అన్నదానం చేస్తామని ముందుకొచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. ఈ గుడికి ఇంకా ముందు ముందుగా ఇంకా డెవలప్ చేసి ఇంకా మరెంతో మంచి మంచి ప్రోగ్రాంలు ప్రతి దసరా నవరాత్రులు ఇంకా బాగా చేస్తామని చెప్పి మేము మనస్ఫూర్తిగా చెప్పడం జరుగుతుంది.
నా పేరు తన్నీరు శివప్రసాద్. ఇక్కడ ఒంగోలులో రాజా పానగల్ రోడ్డు నాలుగో వీధిలో శ్రీ బాలంకమ్మ తల్లి దేవస్థానం వెలసి ఉన్నది. ఈ దేవస్థానంలో ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి వీరి అమ్మగారైనటువంటి సువర్ణమ్మ గారు ఇక్కడ అమ్మవారిని నెలకొల్పి చెట్లు, వేప చెట్లు అమ్మవారు వెలిసింది. ప్రతి సంవత్సరం కూడా దసరా పండుగప్పుడు నవరాత్రి ఉత్సవాలు ఆమె బ్రతుకున్నంతకాలం చక్కగా చేస్తూ ఉండేది. మరి తదుపరి ఆమె మరణించిన తదనంతరం వారి కుమార్తెలైనటువంటి శ్రీ లక్ష్మి గారు, మరి కుమార్తె సావిత్రి గారు, మరి కుమార్తె రాణి గారు, వీరి ముగ్గురు అక్కల చెల్లెళ్ళు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ దేవస్థానంలో నేను శ్రీ బాలంకమ్మ తల్లి అమ్మవారి విగ్రహాన్ని నేను నిర్మాణం చేసి ఉన్నాను, విరాళంగా ఏర్పాటు చేసి ఉన్నాను ఈ దేవస్థానం నందు. మరి మేమందరం కలిసి ప్రతి సంవత్సరం భక్తులందరినీ కలుపుకొని ఇక్కడ అమ్మవారికి ఘనంగా ఉత్సవాలు చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా మరి నవరాత్రులు మొదలైన కాడి నుంచి కలశ స్థాపన, పూజా కార్యక్రమాలు, అమ్మవారికి భజన కార్యక్రమాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, పాట కచేరీలు అన్నీ చక్కగా నిర్వహిస్తూ ఉన్నాము. మరి అమ్మవారిని కూడా ఊరేగింపుగా సంబరంగా ఇక్కడి నుంచి గెదలగుంట వరకు ప్రతి సంవత్సరం సంబరంతో మేళతాళాలతోటి తప్పెట్లతోటి అందరిని తీసుకు తీసుకొని వెళుతూ నృత్యాలు అభినయం చేస్తూ అమ్మవారి వేషాలు ధరిస్తూ చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు సాంస్కృతిక కార్యక్రమాలు. మరి ఈరోజు లాస్ట్ చివరిగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసాం. ప్రతి సంవత్సరం కూడా అన్నదానం కార్యక్రమం ఒక రెండు వేల మందికి నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు ఆఖరి రోజు కనుక అన్నదాన కార్యక్రమంతో ఈ కార్యక్రమాలన్నీ ముగుస్తున్నాయి. మరి మీ అందరికీ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి దేవస్థాన కమిటీ వారందరికీ కూడా బాలంకమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ నమస్కరిస్తున్నాను.